గూడూరు పట్టణంలోని అల్లూరు ఆదిశేషారెడ్డి ప్రభుత్వ స్టేడియంలో కనుమూరు హరిచంద్రారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మాస్టర్స్ క్రికెట్ లీగ్ పోటీలు ప్రారంభమయ్యాయి. ముఖ్య అతిథిగా విచ్చేసిన నెల్లూరు జిల్లా క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షులు రాజశేఖర్ రెడ్డి పోటీలను ప్రారంభించారు. అనంతరం జరిగిన సమావేశంలో రాజశేఖర్ రెడ్డి మాట్లాడుతూ సంక్రాంతి పండుగకు బయట ప్రాంతాల నుండి వచ్చే స్నేహితులతో ఆహ్లాదకర వాతావరణంలో క్రికెట్ పోటీలు గత 18 సంవత్సరాలుగా నిర్వహించడం అభినందనీయమని తెలిపారు. నెల్లూరులో నిర్మాణం అవుతున్న క్రికెట్ స్టేడియంకి హరిచంద్రారెడ్డి ఎంతో సహాయ సహకారాలు అందించారని తెలిపారు. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో శ్రీనివాసులరెడ్డి, సురేష్, మస్తాన్, పవన్ కుమార్, వేగురు రాజేంద్ర, రజని, నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
కనుమూరు హరిచంద్ర రెడ్డి చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు శ్రీ కనుమూరు హరిచంద్ర రెడ్డి గారిని సగౌరవం.
చాలా ఆనందపడుతున్నాను. ఎందుకంటే మీ అసోసియేషన్ ఫామ్ అయ్యేదానికి మమ్మల్ని ఫుల్గా ఎంకరేజ్ చేయడమే కాకుండా అన్ని రకాలుగా సపోర్ట్ చేసి నెల్లూరులో ఈరోజు గవర్నమెంట్ ఒక 20 ఎకరాల స్టేడియం అయితే ఇచ్చింది. కానీ దాదాపు 12-13 సంవత్సరాలు దాన్ని దిక్కు మక్కు లేకుండా పడేస్తుంటే దాని ప్రాబ్లమ్స్ ఏందో తెలుసుకొని ఒక అడుగు ముందుకేసి ఫినాన్షియల్గా కానీ మోరల్గా కానీ ఇన్ఫ్లుయెన్స్ వైజ్గా అన్ని రకాలుగా చేసి దానికి ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ క్రియేట్ చేసి ఈ నెల్లూరులో ఒక స్టేడియం వస్తుందంటే దానికి ఒక చరిత్ర సృష్టించాడంటే అది ఒక హరిశ్చంద్రుడి వల్ల అయింది. అది మీ గూడూరులో మన నెల్లూరులో ఉన్నందుకు మేము మా అసోసియేషన్ తరఫున చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. చేయటం కాదు, చేయటం చాలా మందికి మనసు ఉంటుంది, డబ్బు చేసే మనస్తత్వం కావాలి. ఆ మనస్తత్వం అనేది ఉండటమే మాకు మా స్నేహితుడి కాడ మేము చూసి నేర్చుకుంటున్నాము. తర్వాత ప్రతి సంక్రాంతికి భీమవరంలోనూ ఈస్ట్ వెస్ట్లోనూ కోడి పందాల కోసం ఎంత క్రేజ్ ఉంటుందో ఈ టోర్నమెంట్ని గూడూరులో ఆ విధంగా క్రియేట్ చేసి దీనికి ఒక క్రేజ్ తీసుకొని వచ్చి ప్రతి ప్లేయర్ని యూనిఫామ్గా అందరం కలిసిమెలిసి ఉండాలి. ఈ 3 రోజులు అన్ని విషయాలు మర్చిపోయి పండగను ఎంజాయ్ చేస్తూ క్రికెట్ని ఎంజాయ్ చేస్తూ అదర్ యాక్టివిటీస్తో కూడా హ్యాపీగా ఉండాలని ఒక కాన్సెప్ట్ ఉంది చూసారా. అందుకన్నా కూడా నాకు తెలిసి ఈ గూడూరులో బిగ్ షాట్స్ చాలా మంది ఉండొచ్చు, కానీ మనసు పెట్టే చేయి పెట్టే చేయి కావాలి. అది ఉన్నది కొంతమందికే, మనసు ఉన్న వాళ్ళకే వస్తుంది. ఇలాంటి స్నేహితులందుకు చాలా చాలా ఆనందపడుతున్నాను. మా అసోసియేషన్ తరఫున వన్స్ అగైన్ thanks చెప్తా ఉన్నాను. Thank you very much.
ఈ సంవత్సరంతో కూడా 18వ సంవత్సరంలోకి ఈ వెటరన్ క్రికెట్ టోర్నమెంట్ అడుగుతా ఉంది. అయితే ఈ 18వ సంవత్సరంలో లోపల 2 ఏళ్ల పాటు అకాల వర్షాల వల్ల మనం ఈ ఎంసీఎల్ని నిర్వహించుకోలేకపోయాము. అది కొంచెం బాధాకరమైన విషయం. ఎప్పుడైతే నిర్వహించుకోలేకపోయామో అప్పుడు ప్లేయర్లు వాళ్ళ బాధ వర్ణనాతీతం.
అయితే భగవంతుడి దయ వల్ల గత 3 రోజుల నుంచి కూడా బాగా వాతావరణంలో మార్పు ఉన్నప్పటికీ ఈరోజు సూర్యభగవానుడు కరుణించి మన క్రీడకి ప్రోత్సాహం అందించడం సంతోషకరమైన విషయం. ఈ టోర్నమెంట్ ఈ 3 రోజుల పాటు ఎటువంటి నిరాటంకంగా సాగి బాగా అందరూ ఆనందించే విధంగా ఉంటుందని నేను భావిస్తున్నాను. సో పెద్దగా చెప్పేదానికి ఏం లేదు. 18 ఏళ్ల క్రితం ఏదైతే మనం క్రికెట్ క్రీడతో పాటు ఎవరైతే పాతతరం క్రికెట్ క్రీడాకారులు ఉన్నారో వారందరినీ కలుసుకుని వారి కుటుంబాల గురించి మనం తెలుసుకుని మన కుటుంబాల గురించి వారికి తెలుపుతూ మధురానుభూతుల్ని పంచుకోవాలనే ఒక మంచి ఉద్దేశంతో స్టార్ట్ చేసినటువంటి ఈ టోర్నమెంటు మరి దినదిన ప్రవృద్ధమానమై మరి ఈరోజు 18వ సంవత్సరంలోకి వచ్చేసరికి మన మిత్రులు, సోదరులు, అన్నదమ్ములు లాంటి వాళ్ళు కావలి, నెల్లూరు, వెంకటగిరి, బుచ్చిరెడ్డిపాళెం, కోట, వాకాడు, నాయుడుపేట ఇలాగా నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఉండేటటువంటి మన పాత క్రికెట్ క్రీడా మిత్రుల్ని కలుసుకునేటటువంటి అవకాశం ఈ టోర్నమెంట్ ద్వారా కలగడం అనేది మనందరికీ ఆనందదాయకమైన విషయం. ఈ పండుగ 3 రోజులు కూడా మీరందరూ ఇక్కడ మరి మీ కుటుంబాలను కూడా కొంతమంది వదిలేసి ఇక్కడికి వచ్చి ఈ క్రీడలో పాలు పంచుకోవడం అనేది చాలా గొప్ప విషయం. మీ అందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ టోర్నమెంట్ సక్సెస్ కావాలంటే ఏదైనా సరే ఒక ఆర్గనైజింగ్ కమిటీ, ఆ కమిటీకి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. దానికి ముఖ్యంగా మన మస్తాన్ కానీ, రజనీ కానీ, ఓటీ కానీ, అలాగే మిగతా ప్రతి ఒక్కళ్ళు దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి మరి నేను కృతజ్ఞతాభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ టోర్నమెంట్కి కావాల్సిన ఏర్పాట్లు, మిగతా ఏర్పాట్లు చూసిన మా లవ కోచ్, అలాగే ఎంపైర్లు, అలాగే ఇలాగే మిగతా గ్రౌండ్స్ మ్యాన్ మా వెంకటేశ్వర్లు అందరికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you, thank you very much, welcome. ఇప్పుడు మా
టోర్నమెంట్ ఎంసీఆర్ టోర్నమెంటు దిగ్విజయంగా 18 సంవత్సరాలు జరుపుకున్నందుకు చాలా హ్యాపీగా ఉన్నదండి. ముఖ్యంగా ఒక మాట మాట్లాడుకుంటాను మా అరేనా గురించి. ప్రతి ఒక్కరు నెల్లూరు గూడూరు నుంచి ఆడుతున్నారు అని చెప్తున్నారు. మాకు నెల్లూరు జిల్లాకి క్రికెట్ అసోసియేషన్కి ప్రదాత స్టేడియంకి ప్రదాత ఇచ్చిన మా హరిణకి నమస్కారం అండి. Thanks for NDC అన్న. ఇది కాకుండా మా అసోసియేషన్కి కొత్తగా ఎన్నికైనందుకు మాకు సపోర్ట్ చేసి మాకు ఈ స్థాయికి తెచ్చింది మీరన్నా. Thanks అన్న. Thank you lot, all the best అన్న.
పవన్, రాజా, సురేష్ అందరూ పిచ్చి దగ్గరికి వెళ్దాం ప్లీజ్.
సనా నా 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 నా.
కృష్ణ గారు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా రేపు పొద్దున 8:30 కల్లా గ్రౌండ్లో ఉండాలన్నా. మన ఫస్ట్ మ్యాచ్ 8:30కే స్టార్ట్ అవుతుంది.
74 for 2 wickets, 8 overs completed.
ఒక్కసారిగా ఊపందుకున్న 2 వికెట్లు.
32 runs need in 24 balls.
24 బంతుల్లో 32 పరుగులు.